G9 టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
సార్ నమస్తే సార్.
అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలో పేదలకు కేటాయించిన జగనన్న ఇంటి స్థలాలపై అక్రమం. జగనన్న లేఅవుట్ పేరుతో భూములు కొట్టేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ బహుజన్ పార్టీ రాయదుర్గం తహసీల్దార్ కార్యాలయం ముట్టడి. జగనన్న లేఅవుట్పై రాజకీయ హస్తం మరియు స్థానిక రెవెన్యూ సిబ్బంది హస్తం ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే అక్రమాలను బయటపెట్టాలని బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి చిందనూరు నాగరాజు మరియు బహుజన్ పార్టీ నాయకులు ఎంఆర్ఓ ఆఫీసు ముట్టడి చేస్తూ వినతి పత్రం అందజేశారు. జగనన్న లేఅవుట్ల కోసం చాలా మంది రైతులతో తక్కువ ధరలకు కొనుగోలు చేసి ఎక్కువ ధరలకు అమ్ముకొని సొమ్ములు చేసుకున్న వైనం దుర్మార్గమైన చర్యగా ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. కలెక్టర్ ఆదేశాలు కూడా ఉల్లంఘించిన రాయదుర్గం రెవెన్యూ సిబ్బంది. ప్రభుత్వ గ్రామీణ స్థాయిలో బడుగు బలహీన వర్గాల పేద ప్రజల కోసం జగనన్న లేఅవుట్లలో ఇళ్ల స్థలాలు కేటాయించాలని సూచించింది. రైతులను మోసం చేసి నయవంచనతో తక్కువ ధరలకే అగ్రిమెంట్ చేసుకుని వారి ప్రభుత్వానికే ఎక్కువ ధరలకు అమ్ముకుని కోట్లాది రూపాయలు వైఎస్ఆర్సీపీ నాయకులు ఖాతాల్లో జమ చేసుకోవటం దుర్మార్గమైన చర్య అన్నారు. కలెక్టర్ ఫిర్యాదు చేశామని, జగనన్న లేఅవుట్ల అక్రమాలపై ఎంత పెద్ద నాయకులు ఉన్నా న్యాయం జరిగేంత వరకు మా పార్టీ పోరాడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా అధ్యక్షులు గద్దల నాగభూషణం, ఆర్పీఎస్ అధ్యక్షులు Chakali Sriramulu, BSP party incharge Ulligappa, Rayadurgam taluka అధ్యక్షులు మండి జానకీరాం, రాయదుర్గం నియోజకవర్గ కార్యదర్శి జి రామాంజనేయులు, గుమ్మగట్ట మండలం అధ్యక్షులు హరికృష్ణ, పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అందరికీ జై భీములు. ఈరోజు ముఖ్యంగా ఈ ధర్నా కార్యక్రమం చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, గతంలోనే బహుజన్ సమాజ్ పార్టీ జగనన్న లేఅవుట్లకి భూములు ఇచ్చిన రైతులకి ఏ విధంగా అన్యాయం జరిగిందనేది మేము కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. కలెక్టర్ గారు ఎంఆర్ఓ గారికి ఎంక్వైరీ పేరుతో ఆయన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదే కోవలో ఇక్కడున్న నష్టపోయిన రైతులు వాళ్ళు వాంగ్మూలాలు కూడా ఇచ్చి దాదాపుగా 38 రోజులు 40 రోజులు అవబోతోంది. ఇంతవరకు వీళ్ళు మోసం చేసిన వ్యక్తిని ఎంఆర్ఓ గారు ఇంతవరకు పిలిపించడం జరగలేదు. అంటే ఏ విధంగా పిలిపించడం జరగలేదు అంటే ఆయన దొరకలేదా? ప్రతి ఒక్కరిని 10 నిమిషాల్లో పిలిపించే పవర్ మీకుంటుంది. నెల రోజుల పైనైనా కూడా ఇంతవరకు వీళ్ళు ఎందుకు స్పందించలేదు? స్పందించకపోవడానికి దానికోసమే ఈరోజు ధర్నా అనేది మేము పెట్టడం జరిగింది. నెల రోజుల నుంచి ఒక వ్యక్తిని పిలిపించి విచారణ చేయలేకపోతే ఇంకా మీరెందుకు అని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నా.
రైతులు గోడు మీకు పట్టదా అని చెప్పేసి నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. ఎన్ని రోజులైంది? ఇన్ని రోజుల నుంచి రైతులు వెయిట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళకి ఎటువంటి న్యాయం కూడా జరగడం లేదు. మీరు ఇక్కడి నుంచి రిపోర్ట్ రాసి కలెక్టర్ గారికి పంపిస్తే మేము అక్కడికి వెళ్ళి కలెక్టర్ గారితో మాట్లాడుకోవడం అనేది జరుగుతుంది. మీరు ఇక్కడి నుంచే రిపోర్ట్ పంపించుకున్నట్ల దాన్ని తుంగలో తొక్కి పెడుతున్నారు. ఎందుకు పెడుతున్నారు అనేది మాకు ఇప్పటికీ అర్థం కావడం లేదు. ఆ విషయమై వచ్చి ఎంఆర్ఓ గారు బాధ్యతలకు, మీడియా సోదరులకు, బహుజన్ సమాజ్ పార్టీకి వివరించాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా మున్సిపాలిటీ స్థలాలని కబ్జాలకు గురైనాయి. ఈ విషయం పైన 40 రోజులు దగ్గర దగ్గర అవుతా ఉంది. కమిషనర్ గారికి నేను మెమరాండం ఇచ్చి దీనిపైన చర్యలు తీసుకోండి అని. అంటే మున్సిపాలిటీ స్థలాలు కబ్జా చేస్తే మీరు ఇంతవరకు అనేది పట్టించుకోలేదు. అదే నీ స్థలం కబ్జా చేసింటే ఇంతవరకు ఉంటాడువా అని నేను ప్రశ్నిస్తున్నా. అంటే మున్సిపాలిటీ స్థలం అనేది ఎవరిది? మాది. మేము ట్యాక్సులు కడుతున్నాం, మా ఆస్తులు అవి, ప్రజల ఆస్తులు. ప్రజల ఆస్తులు సంరక్షించే బాధ్యత కమిషనర్గా నీకు ఉందా లేదా అని ప్రశ్నిస్తున్నా నేను. ఇంతవరకు అయింది, మేము మెమరాండం ఇచ్చాం, మేము పదే పదే మిమ్మల్ని ఫోన్ చేసి ఎంక్వైరీ చేస్తున్నాం. మీరు ఏమాత్రం స్పందించకపోతే దీనిపైన ఎలా ఉంటుంది? మీరే ఒక్కసారి అర్థం చేసుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నా. మీ చేత కాదని చెప్పండి, మీకన్నా పెద్ద అధికారులను కలుస్తాం, మినిస్టర్ని కలుస్తా, అవసరమైతే సీఎంను కలుస్తా. న్యాయం జరిగేంత వరకు వదిలిపెట్టం. అంటే వీళ్ళకి ఏజెంట్లుగా కానీ పనిచేస్తున్నారా మీరు అని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నా. ఈరోజు ఇన్ని రోజులైనా కూడా దానిపైన మీరు ఎందుకు చర్య తీసుకోలేదు? దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నా.
రోడ్లోనే పొలం ఉంది. 435 ఏలాన గొల్లపల్లి కాంతారెడ్డి గారికి ఎకరా వచ్చి 12,20,000తో ఇచ్చినారు. ఆయన వచ్చి 1,22,00,000 బ్యాంకులో విత్డ్రా చేయబడింది. మాకు న్యాయం చేయాలని కోరుతున్నాను. తెలియకుండా చెక్ మీద సంతకం చేయించుకున్నారు. వచ్చిన తర్వాత మీరు అమౌంట్ మీకు ఇస్తాము రాని చెప్పి మోసం చేసి తోలుకొని పోయి అమౌంట్ డ్రా చేసిన తర్వాత వాళ్ళకి ఇచ్చేసి ఇచ్చేసి మాకు అమౌంట్ ఎంత రావాలో అంత ఇచ్చేసి వెళ్ళిపోయినారు.
ఇన్ని రోజులు ఎందుకు గమ్ముగా ఉన్నారు అడగకుండా?
ఇంతకుముందు అంటే మాకు తెలియదు కదా సార్, అది గవర్నమెంట్కి అమ్మిండేది, వాళ్ళు ఎంత అమ్ముతున్నారో తెలియదు. మేము ఇచ్చిన రేటుకే మీ మీ దగ్గర ఎంత మాట్లాడింటే అంత మీకు ఇస్తాము, మిగతా అమౌంట్ మేము ఎంతకన్నా అమ్ముకుంటామని చెప్పున్నారు వాళ్ళు, గొల్లపల్లి కాంతారెడ్డి గారు. మేము సరేలే అని చెప్పి అగ్రిమెంట్తో సంతకం చేసి ఇచ్చినాము.